ఇవ్వు ఇవ్వు.
అమ్మ నేను కడగతానమ్మా.
అమ్మో.
హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఉదయాన్నే మార్నింగ్ రొటీన్ అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్స్ ఇంకా కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతున్నాయి. వీలైనంత వరకు నేను ట్రై చేయగలిగానండి ఈసారి. సో హోప్ మీకు ఈ వ్లాగ్ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అలా అవుతుందండి.
ఎప్పటి
ఎప్పటిలాగానే అమ్మ అయితే పనులు మొదలు పెట్టేసింది. మార్నింగ్ లేవగానే ఇంకా బయట అయితే చిమ్మేస్తుందండి. ఆ బయట మనకి ముందు కనిపిస్తుంది కదా, అదంతా కూడా చిమ్మేసి దాని తర్వాత ఇక్కడ వాష్ అయితే చేసుకొని ఇంకా నాకు పనులు ఉంటాయి కదా, బ్లాగ్ షూట్ చేయడం కావచ్చు, నాకు సంబంధించిన వర్క్స్ నేను చేసుకోవాలి కదా.
చెప్పింది మాత్రం చేయవు.
నిద్రలేవగానే ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఆరు ఆరు అయిందనమాట. సో ఇప్పుడే ఇంకా పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ రోజైతే నైట్ మూడు నలభైకి మెలకు వచ్చిందనమాట. మూడు నలభై నుంచి నేను మేల్కొనే ఉన్నాను. సో ఇంకా అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. మనం కూడా వెళ్ళి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అండ్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకోసం మంచి మంచి విలేజ్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
మనం ఇంకా లేపి చల్లుతామా?
నేను వేస్తా రంగు రంగు నేను వేస్తా నేను వేస్తామా.
గాలి చున్నీ సరిగ్గా వేసుకోగలిగా చున్నీ ఒకటి, జడ ఒకటి.
పెంట నీళ్ళు, పెంట నీళ్ళు ఫ్రెండ్స్, పెంట నీళ్ళు.
ఎరగదీసిన దక్కుతుంది.
మమ్మీ పనులు చేయదా లోక్య?
మా అమ్మ వాళ్ళు పక్కన జోక్స్ వేసుకుంటా ఉంటారండి. నేను ఏదన్నా పని చేశాను అనుకోండి, చూడు వీడియో కోసం చేస్తుంది, ఇంకా వీడియోస్లో నేనే మొత్తం పని చేశానని అందరికీ చెప్తుంది అని చెప్పేసి అనుకుంటారు.
కానీ నేను
వీడియోస్లో నేను చెయ్యంది నేను చేశాను అని అయితే ఎప్పుడూ చెప్పనండి. ఇప్పుడు కూడా నేను ఈ కల్లాపి వరకే చాలా రోజులు అయిపోయింది కదా, ఒకసారి ట్రై చేద్దామని మాత్రమే చల్లుతున్నా. ఇంక ఇంట్లో పనులన్నీ అమ్మాయి చేస్తుంది, అవే కదా షూట్ చేసి చూపిస్తున్నా. అండ్ ఎప్పుడైనా నాకు చెయ్యాలి అనిపిస్తే నేను చేస్తాను.
ఇంకా చాలా
అది చేసేటప్పుడు మనది ఎలాగో వ్లాగర్స్ లైఫ్ కాబట్టి వ్లాగింగ్ అనేది షూట్ చేస్తాము. అది కూడా తప్పైపోయిందండి జనాలకి. సో నెక్స్ట్ ఇంకా నాకు కంఫర్ట్ లేదు నైటీతో, ఏదో మళ్ళీ వీడియోస్ కోసం ఓవర్ యాక్షన్ చేస్తున్నా అనుకోకండి. నైటీ మీద కంఫర్ట్ లేదండి. అమ్మ వాళ్ళు కూడా చీర అలా పైకి మడుచుకోవడం దేనికి అంటే ఆ కల్లాపి అదంతా కూడా చీర మీద పడిపోతుంది కదా, సో దానివల్ల వాళ్ళు పైకి అలా మడుచుకొని పని చేసుకుంటూ ఉంటారు, తప్పుగా అనుకోకండి. అండ్ నాకు ఇప్పుడు ఆ నైటీ మీద అసలు కంఫర్ట్ లేదు. డ్రెస్ అది వేసుకున్నప్పుడు కూడా ప్యాంట్స్ అవి పైకి పెట్టుకునే చల్లేదాన్ని అనమాట ఇంతకుముందు. బట్ ఇప్పుడు నేను డ్రెస్ వేసుకోలేదు, నైటీ మీద ఉన్నాను కాబట్టి ఆ నైటీ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇంక పొద్దు పొద్దున్నే స్నానం కూడా చేయలేము కదా. నేను మీకు సిక్స్ అని చెప్పాను కానీ time five forty five five thirty అట్లనే అవుతుందండి. ఎర్లీ మార్నింగే ఇప్పుడు అసలు చాలా తొందరగా తెల్లవారిపోతుంది. అండ్ నైట్ అయితే సెవెన్ వరకు కూడా చీకటి పడట్లేదు. మీరు గమనించినట్లయితే వాతావరణం అలా ఉంది, ఎండాకాలం కాబట్టి. వర్షం పడిన రోజేమో ఒక రకంగా ఉంటుంది, కానీ ఎండ స్టార్ట్ అయింది అంటే కంప్లీట్గా డే చేంజ్ అయిపోతుంది అనమాట.
ఓకేనా? ఇంకా
మనం ఒక మనం ఒక బాటిల్ నెల్లూరులో కొనిలా అదే
చూడు పొడ పొడ ఏం బాటిల్?
ఆ కెమికల్ బాటిల్.
హలో అండి, హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ టైము ఫైవ్ అవుతుంది అంతే. నేనైతే ఈరోజు త్రీ ఫార్టీ నుంచి మెలకుగానే ఉన్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. నిద్రపోతుందండి లౌక్య, నిద్ర పట్టట్లేదంట లౌక్యకి. కరెంటు పోయింది. మా అమ్మ ఏమో చూడండి చీకట్లో టీ పెడతా. అయ్యా, నేను మీకు మొన్న చెప్పాను కదండి, మేము డైలీ ఇట్లాగా బయటనే పడుకుంటాము సమ్మర్ వస్తే అని చెప్పి. అండ్ చాలామంది కూడా, మేము కూడా అంతే, విలేజ్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సమ్మర్ వచ్చింది అంటే అందరూ కూడా బయటే పడుకుంటారండి ఇట్లాగా. మా ఊర్లో అయితే ఇప్పటికీ ఇలానే జరుగుతుంది. ఎవరైనా ఇంకా సింగిల్గా అలా ఉంటే భయపడితే తప్ప ఆల్మోస్ట్ అందరూ కూడా ఫ్యామిలీ ఉంది అంటే బయటనే పడుకుంటూ ఉంటాము చిన్నప్పటి నుంచి అంతే. ఈవెన్ ఇప్పటికి కూడా అలానే జరుగుతూ ఉంది. అండ్ తర్వాత ఇది నేను ఎర్లీ మార్నింగ్ షూట్ చేశానండి. అప్పుడు అప్పటి నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దామంటే ఏం కనిపించట్లేదు కెమెరాకి, అందుకని చెప్పేసి మధ్యలో అయితే క్లిప్ యాడ్ చేశాను అనమాట. బయట పడుకున్నాం కదా, కరెక్ట్గా ఫోర్ నుంచి ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తాయండి కోళ్ళు ఒకవైపు, పిట్టలు ఒకవైపు. సో ఇంకా అసలు గ్యాప్ ఉండదన్నమాట. ఇంకా ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ అంటే ఫోర్ నుంచే మెలకుగా ఉంటాం కాబట్టి ఇంకా నైట్ అయ్యేసరికి నైట్ ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకంతా కూడా నిద్ర వచ్చేస్తుంది. చాలా హెల్దీ లైఫ్ కదా అక్కడ అనుకోండి నెల్లూరులో. అసలు రెండైనా మూడైనా కానీ నిద్ర రాదు నాకు, బలవంతంగా ఇంకా కళ్ళు మూసుకొని పడుకుంటే తప్ప నిద్ర రాదు. బట్ ఇక్కడ ఆటోమేటిక్గా ఇంకా మన కంట్రోల్లో ఉండదన్నమాట. ఈవినింగ్ అయిపోతే పని చేసినా చేయకపోయినా కానీ టైమింగ్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. సో దానివల్ల ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా వరకు హెల్త్ ఇష్యూస్ అనేవి తక్కువ ఉంటాయి. బద్ధకం కానీ ఇవేమీ ఉండవు, కరెక్ట్గా నిద్ర సరిపోతుంది కాబట్టి. సో నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి కూడా మెయిన్ రీజన్ అదే అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేశానండి. ఆ క్లిప్స్ కొంచెం మార్నింగ్ షూట్ చేశాను కాబట్టి యాడ్ చేశాను అనమాట. పొద్దున్నే పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఒకవేళ నిద్ర వచ్చినా కానీ ఆ గోలకి నిద్ర పట్టదు. ఇక్కడ పొద్దు పొద్దు రుత్విక్ లౌక్య అయితే గొడవలు స్టార్ట్ చేసేసారండి.
పొద్దున్నే
ఏదో లౌక్య అలా చేసింది ఇలా చేసింది అని చెప్పి రుత్విక్ వచ్చి చెప్తూ ఉన్నాడు. ఇంకా నేను కొట్టినట్టు యాక్ట్ చేస్తే రుత్విక్ అప్పుడే గమనించేసాను, నువ్వు కొట్టలేదు చేతి మీద కొట్టావు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. లేదులే నాన్న అది ఇది అని చెప్పగానే మళ్ళీ అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము ఏవైతే పడుకుంటామో ఆ పక్కలన్నీ కూడా మార్నింగ్ లేవగానే అన్నీ సర్ది పెట్టేసుకొని మంచాలన్నీ కూడా సైడ్స్ పెట్టేసుకుంటామండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకుంటాం కదా, ఆ టైంలో చెట్ల కింద అంటే జామ చెట్టు ఉంది కదా మన ఇంట్లో, అక్కడ రేకుల కింద లోపల వేసుకోవాలంటే లోపల అక్కడ మార్చుకుంటూ ఉంటాం అనమాట. మనలాగా ఒక బెడ్ కాదు, నాలుగైదు బెడ్లు ఉంటాయి కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇవన్నీ బొంతలు అవి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క మంచంకి కూడా బొంతలు దుప్పట్లు అన్నీ కూడా ఫోల్డ్ చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా అమ్మేమో బయట కల్లాపి చల్లాం కదా, ఇంకా దాన్ని కొంచెం ఆరబెట్టడం, అంటే మళ్ళీ ఒకసారి చీపురుతో అలా రుద్దామంటే నీళ్ళు అక్కడక్కడ ఉండిపోతాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. సో పిల్లలేమో వాళ్ళంతట వాళ్ళు ఆడుకుంటూ ఉంటారండి. ఇక్కడ వచ్చామనుకోండి పిల్లలతో ఇబ్బంది ఉండదండి నాకు. అదే మనము మన సిటీస్లో కానీ చిన్న చిన్న టౌన్స్లో కానీ కొంచెం అలా బయటకు వదిలిపెట్టాలన్నా కానీ చాలా భయపడతాం కదా. ఇక్కడ అనుకోండి అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు, ఎవరో ఒకరు గమనిస్తూ ఉంటారు పిల్లలు అల్లరి చేస్తే. దానివల్ల కొంచెం మనకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, పిల్లల విషయంలో ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ముగ్గు పెట్టడానికైతే వచ్చానండి. ఆ రోజే మాకు పడమర గాలి అంటారు కదా, అది స్టార్ట్ అయిందనమాట. పడమర సైడ్ నుంచి ఎక్కువ గాలి బీభత్సంగా వస్తుంది, అది కూడా సమ్మర్లోనే వస్తుంది. అది వడగాలులు అని కూడా అంటారు, మీకు గుర్తుందో లేదో. మా సైడ్ అయితే పడమర గాలులు స్టార్ట్ అయ్యాయి అనేలాగా అంటారనమాట.
అవి
ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయండి. దానివల్ల ఏంటంటే అసలు ముగ్గు పెడుతుంటే వెళ్ళిపోతూ ఉంది, కాకపోతే వేడి లేదు. ఎందుకంటే మనకి ఈ ఇయర్ వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఎండాకాలంలోనే వర్షాలు బీభత్సంగా పడటం వల్ల అంత వేడిగా అయితే అనిపించలేదు. అదే ఎండకి ఈ పడమర అంటే ఈ వేడిగాలులు ఏవైతే ఉన్నాయో అవి గనక తగిలాయి అనుకోండి అసలు బీభత్సంగా ఉంటుందన్నమాట. మనిషికి చాలా ఇబ్బంది, మనుషులు కూడా చాలా వరకు తగ్గిపోతూ ఉంటారు. చిన్నప్పుడు కూడా అమ్మ వాళ్ళు అదే అనేవాళ్ళు, పడమర గాలులు వస్తే మనుషులు తగ్గిపోతారని సమ్ ఇలా కొన్ని కొన్ని ఏవో రీజన్స్ చెప్పేవాళ్ళండి, నాకు ఇప్పుడు గుర్తులేవు.
సో అది జరిగింది. ఇంకా దానివల్ల ముగ్గు పెడుతుంటే గాలికి వెళ్ళిపోతూ ఉందంట. చాలా పెద్ద గాలి వస్తూ ఉంటుంది, సుడిగాలులు వస్తూ ఉంటాయి గాలికి. సో ఇంకా తాటికాయలు కానీ అన్నీ కూడా ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట ఈ గాలులకి. సో ఇంకా సరే
అమ్మేమో చెత్త పడేయడానికి వెళ్తా ఉంది. మాకేంటంటే చెత్త అంతా వేయడానికి దిబ్బల్లాగా ఉంటాయండి రోడ్ సైడ్. సో వాటిల్లో అయితే వేసేస్తామన్నమాట. ఇంతకుముందు ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండేవి, బట్ ఇప్పుడైతే లేవు. ఇంకెవరొకరు దాంట్లో అట్లా వేసేస్తూ ఉంటారనమాట, ఎరువులాగా యూజ్ చేసుకుంటారు. సో ఇంకైతే ముగ్గు వేసాను కానీ అసలు గాలికి ఉండట్లేదు, వెళ్ళిపోతూ ఉంది. అమ్మేమో నార్మల్ అమ్మ ముగ్గు ఏమంటే గాలికి అసలు ఫుల్ వెళ్ళిపోతూ ఉంది. ఇంకా దానివల్ల అసలు వేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు. ఊరికే అలా గీసాను, అది కూడా సగం వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఇంకైతే ముగ్గు పెట్టేసి లోపలికైతే వచ్చేసాము. ఇంకైతే కొంచెం టీ పెట్టుకొని తాగాలి. సో టైం అయితే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోతుంది. ఇప్పుడే సూర్యోదయం అవుతూ ఉందన్నమాట. మీకు కనిపిస్తుందో లేదో.
ఇంకా అమ్మ వేడివేడిగా టీ అయితే పెట్టించిందండి. నేనైతే మంచిగా కూర్చుని టీ తాగుతున్నా. అప్పుడప్పుడే సూర్యోదయం అవుతూ ఉంది. ఆ సూర్యకిరణాలు ఉన్నాయి చూడండి, నా ఫేస్ మీద పడుతూ ఉన్నాయి. ఇక్కడ నేను మీకు చెప్తుంటే కొంచెం ఓవర్గా అనిపిస్తుంది, ఓవర్గా రియాక్ట్ అవుతున్నానా అనిపిస్తుంది, కానీ రియాలిటీ అండి అది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అలా టీ తాగుతుంటే ఆ క్లైమేట్ ఆ క్లైమేట్కి అది కూడా అమ్మ చేతి టీ, పని ఎక్కువ ఉండదు. సో అవన్నీ మీరు ఊహించుకోండి, అప్పుడు మీకు అనిపిస్తుంది ఆ ఫీల్ అనేది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అలాగా తాగుతూ ఉన్నాను అనమాట టీ. మంచం మీద కూర్చున్నాను అనుకోకండి, చాలాసార్లు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను నేను మీకు. ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అండి. ఇప్పుడు ఏదో మళ్ళీ వీడియోల కోసము నేను అలా చేశాను అనుకోండి, కింద కూర్చోను అలా చేస్తే అది నటించడం అవుతుంది. కానీ స్టార్టింగ్ నుంచి ఉన్నదే, తప్పో ఒప్పో ఇది అలవాటు అయిపోయింది. అదే నేను మీకు ఇప్పటికీ చూపిస్తున్నా. సో అది ఇంక నేను మంచిగా టీ తాగుతూ అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఈరోజు ఏం చేసుకుందాము, కోడిని కోద్దామా అంటే నా వల్ల కాదు, నేను తినలేను అని చెప్పేసి అంటూ ఉన్నాను. నాటుకోళ్ళు ఉన్నాయి కదండి, సో దాని మీదే ఉంటుంది అనమాట. చాలా కోళ్ళు ఉన్నాయి, ఇంకా కోస్తాను అని నాన్న అడుగుతూ ఉంటే నాకు వద్దు, నాకు నార్మల్గా ఏదైనా పచ్చడి అలాంటివి చేయండి, దొండకాయ ఫ్రై అలా అని అడుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే టీ తాగేసి ఇంకా అంట్లు అయితే క్లీన్ చేస్తానండి. ఆ రోజు ఇంకా మాకు పవర్ పోయిందనమాట ఈ గాలుల వల్ల, పెద్ద గాలులు వస్తున్నాయి కదా, కరెంటు పోయి దాదాపుగా ఆఫ్టర్నూన్ వన్ థర్టీకో టూకో వచ్చిందండి. అప్పటి వరకు ఇంకా నా మొబైల్లో ఛార్జింగ్ అది ఏం లేదు. ఈ ఒక్క క్లిప్ అయితే నేను ఆ రోజు మార్నింగ్ వరకు షూట్ చేశాను. ఇంకా ఆ రోజు చాలా వర్క్ ఉండింది, చింతాకు పప్పు చేయడము, పచ్చడి అవన్నీ చేసింది అమ్మ. కాకపోతే నాకు ఇంకా వీడియోస్ తీయడానికి ఛార్జింగ్ లేదు కదా, కంప్లీట్ వ్లాగ్ అయితే షూట్ చేద్దాము, అమ్మ రెసిపీస్ కూడా మీరు కొంతమంది అడుగుతూ ఉన్నారు కదా, సరే వ్లాగ్లో ఇంక్లూడ్ చేద్దాము కానీ ఇంకా కరెంట్ లేకపోవడం వల్ల ఆ రోజైతే మిస్ అయిపోయింది.
అనుకున్నాను. కానీ
కరెంట్ వచ్చేసి కరెక్ట్గా వన్కి అలా వచ్చిందండి. ఇంక అప్పుడు ఛార్జింగ్ పెట్టి ఆలోపు అమ్మ తెలిసిందే కదా, అమ్మ కొంచెం లేట్గా చేయంటే రెండు గంటలకు తింటారా అన్న, మూడు గంటలకు తింటారా, మీలాగా అనుకున్నావా అది ఇది అని చెప్పి చకచకా పన్నెండు గంటలకల్లా వంటలు రెడీ అయిపోవాలి, అక్కడ పెట్టేసేయాలి. ఇంకా నాకు ఇష్టమైన దొండకాయ తాలింపు చేసిందండి. అలాగే చింత చిగురుతో పప్పులాగా చేసిందనమాట.
చింత చిగురు వంకాయ అవి వేసి చేస్తారు. ఈ సీజన్లో చింత చిగురు వచ్చిందంటే కంపల్సరీ ఇంకా అవి ఉంటాయి ప్రతి ఇంట్లో కూడానే. అదొక పండగలాగా, ఏముందమ్మా అంతలా వెళ్తున్నారు చెట్ల దగ్గరికి అంటే మీకు తెలిస్తే కదా దాని విలువ అంటదనమాట అమ్మ. సో ఇంకా ఇది వచ్చేసి నిన్న చేసిన మెత్తాళ్ళు చింతాకు కూర, చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది అనమాట. చింత చిగురు కాబట్టి ఏం అంత తొందరగా ఏం పాడవదండి. మెత్తాళ్ళు అలాగే చింత చిగురు వేసి వంకాయ అవన్నీ వేసి చేస్తారనమాట. మామిడికాయ కూడా బాగుంటుంది, కానీ నేనేం తిననులేండి. మా వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ ఈ కర్రీస్ అన్నీ కూడాను. సో నాకైతే ఈరోజు పప్పు దొండకాయ తాలింపు. సో ఇదనమాట మా మా లంచ్లోకి అయితే ఈరోజు అమ్మ ప్రిపేర్ చేసినవైతే. నెక్స్ట్
పచ్చడి వేస్తాను, వంకాయ బజ్జీ వేస్తాను. వంకాయ బజ్జీ వేస్తే బాగుంటుందా?
వంకాయ బజ్జీ నెల్లూరు స్పెషల్ కదమ్మా వంకాయ బజ్జీ, పప్పులుసు, వంకాయ బజ్జీ ఇవి నెల్లూరు వాళ్ళే తినేది. మా అమ్మ ఏమో వెరైటీగా వంకాయ చింతకాయ వంకాయ
చింత చింత
చింతాకు చింత చిగురేసి బజ్జీ చేసింది. బాగుంటుందా అంటే నాకైతే నచ్చదు, ఇక్కడ వాళ్ళందరికీ ఫేవరెట్. సో ఇంకైతే ఇంకైతే నేను వేడివేడిగా అన్నం తినేస్తా. మా అమ్మ ఏమో ఇంత అన్నం వేసింది, కానీ నేను ఇంత అన్నం ఇంత అన్నం అయితే నేను తినలేను.
ఉందిరా.
కాకపోతే వేసింది కాబట్టి మళ్ళీ మీరు నాకు దిష్టి పెట్టకండి, ఇంత అన్నం తింటావు అంత బక్కగున్నావని, సరేనా? ఇక్కడ మీకు కొన్ని విషయాలు అయితే చూపిస్తాను చూడండి. ఇలాంటివి చూసినప్పుడు మన చిన్నప్పటి రోజులు కూడా మనకి గుర్తొస్తూ ఉంటాయి. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా ఆడుకున్నారు అనేది కామెంట్స్లో షేర్ చేయండి.
ఏం చేస్తున్నారే?
పూజ మా ఇల్లుకి
ఇల్లుకు పూజ, కర్పూరం ఎందుకు?
హౌస్ మారి ఇప్పుడు
అయినా ఇంత పెద్ద ఇల్లు కట్టారు చూడండి. లౌక్య రుత్విక్ నిలబండి ఇద్దరు ఇల్లు దగ్గర, ఇల్లు దగ్గర నిలబడి రుత్విక్
పట్టుకో పట్టుకుంది రాసేసి కొత్త హౌస్ కొత్త హౌస్ కొత్త హౌస్
పట్టుకోండి అందరూ ఓపెనింగ్ పట్టుకోసేసి కాలుతుంది రే, కింద చూసుకో.
శుభం.
house warming క్లాప్స్ కొట్టండి. ఇంకా పిల్లలు ఇంకొక ఇద్దరు కూడా కష్టపడి కట్టారు మధ్యాహ్నం నుంచి,
శివకృష్ణ మా ఫ్రెండ్.
వాళ్ళిద్దరు లేరు. ఓపెనింగ్ కూడా అయిపోయింది. అమ్మమ్మ రావాలి ఇప్పుడు. లౌక్య కడ్డీలడ్డీ వేస్ట్ చేస్తున్నావు చూడండి. కింద చాప కింద కూర్చోడానికి అలా. ఓకేమ్మా,
ఎస్ మా.
ఫ్రెండ్స్తో మాట్లాడు ఒకసారి.
దమా మా అజుడా welcome.
అబ్బో ముగ్గులు కూడా వేసింది లౌక్య, వేస్తుందండి ఈ ముగ్గు.
చూడు
మధ్యాహ్నం నుంచి కష్టపడి కష్టపడి కట్టారు.
మా మళ్ళా ఒకసారి కూలిపోయింది.
ఒకసారి కూలిపోయింది.
మళ్ళీ సెకండ్ టైం ఇది.
ఓకే, బాగుంది. హాయ్ చెప్పండి.
హాయ్. కొత్త హౌస్ మార్నింగ్ కి శుభోదయం.
శుభోదయమా?
శుభ శుభోదయం.
సాయంత్రము సాయంత్రం ఇక్కడంట లంచ్ సారీ డిన్నర్ కూడా పెడతారంట, ఫుడ్ పార్టీ అన్నీ చేస్తారంట.
Welcome,
<laughs> Okay, enjoy.
enjoy.
అమ్మమ్మ వచ్చిందంటే చెప్పేస్తాను. కడ్డీలు తీసుకొచ్చి ఈరోజు ఇంట్లో ఏమున్నాయో అన్నీ తీసుకొచ్చి పెట్టేశారు ఇక్కడ.
No
అమ్మ అమ్మ లేదు ఇంట్లో. అవన్నీ ఎవరు కట్టారా?
ఇవన్నీ.
ప్లాస్టిక్ అనుకుంటున్నాను నేను. పువ్వులు కోసుకొచ్చారు మన ఇంట్లో. పువ్వులు కోసుకొచ్చి పువ్వులతో దండ కూడా కట్టించుకున్నారు. ఎవరిని అడిగి కట్టించుకున్నారు? పూజకి కట్టించింది.
సో ఇదండి, పిల్లలు ఒక ఇల్లు అయితే కట్టుకున్నారు. ఒక ఆరేడు మంది ఉంటారు. అందరూ కలిసి కర్రలు తీసుకొచ్చి ఇంకా అవన్నీ తీసుకొచ్చి పందిరి వేసి దాని మీద అయితే మళ్ళీ కొన్ని చెట్లు కొమ్మలు తీసుకొచ్చి అలా వేసుకొని, ఎండ వస్తుంది కదా, ఎండకైతే అక్కడ కూర్చొని అక్కడే తినడము అట్లా ఆడుకుంటూ ఉన్నారనమాట. తినడానికి తెచ్చుకొని వాళ్ళకి వాళ్ళు తలా కొంచెం మనీ వేసుకొని అట్లా ఏదో తినడానికి కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకున్నారు. అలా చేసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.